హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షన్దారులకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్ కానుకపై ఇప్పుడే వచ్చిన మరో ముఖ్య ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నాలుగు వేల ఆసరా పెన్షన్ పంపిణీ ఎప్పటి నుంచి అనే దానిపై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత నాలుగు వేల ఆసరా పెన్షన్ల పంపిణీ మొదలవుతుందని ఆయన వెల్లడించారు. ఇక రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ముగియగానే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తామని మంత్రి వెల్లడించారు. ఇక రెండు లక్షల రైతు రుణమాఫీ, కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ చేపడతామన్నారు. శనివారం కరీంనగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి పొన్నం వివరాలను తెలిపారు. ఇక ఈ నెలలో తెలంగాణలోని ఆసరా పెన్షన్దారులకు మొదటి వారంలోనే పెన్షన్లు పడ్డాయి. గతంలో ప్రతి నెల చివరి వారం దాకా పెన్షన్దారులు పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూడాల్సి వచ్చేది. ఇకపై ఆ పరిస్థితి లేకుండా సర్కారు అన్ని ఏర్పాట్లు చేసింది. ఇప్పటి నుంచి ప్రతి నెల మొదటి వారంలోనే పెన్షన్ల పంపిణీ జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇక భవిష్యత్తులో ప్రతి నెల ఒకటో తేదీ కల్లా దాదాపు ముప్పై ఎనిమిది లక్షల మంది ఆసరా పెన్షనర్లకు పెన్షన్ పంపిణీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. ఆసరా పెన్షన్ల కింద వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, బీడీ వర్కర్సు, ఒంటరి మహిళలకు ఆర్థిక సాయం అందజేస్తున్నామన్నారు.